సామాజిక సమస్య, ఇక ఇతర ఆర్గనైజ్ చేయటము, వాళ్ళని సమీకరించటము, వాళ్ళని ప్రభుత్వ ప్రభుత్వంతో ఎంగేజ్ చేయటము, ఒక రకంగా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటానికి ప్రజా సమూహాలతో పనిచేస్తున్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. సో మేము కూడా ఒక కొంతమందిని ఆలోచన చేసి ఒక సంస్థని ప్రారంభించుకొని పనిచేయాలి. ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో పేదరికం పెరిగిపోతూ ఉంది, తర్వాత గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు విపరీతంగా పెరుగుతున్నాయి, పట్టణాల్లో కార్మికుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. కాబట్టి పట్టణ కార్మికులతోటి పేద గ్రామీణ పేద ప్రజలతోటి పనిచేయడానికి ఒక వేదిక అవసరం అవుతుంది అనే ఉద్దేశంతో అనుభవం ఉన్నటువంటి ఫీల్డ్ కార్యకర్తలతోటే ఈ ఈ సంస్థ నిర్మాణం అయింది. ప్రస్తుతానికి ప్రారంభ దశలో ఉంది. ఈరోజే దానికి అంకురార్పణ, పనికి అంకురార్పణ జరుగుతూ ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు చాలా తక్కువ మందినే పిలవాలనుకున్నాం మేము. ఎందుకంటే ఒక సింబాలిక్ ప్రోగ్రామ్ లాగానే చేద్దామని అనుకున్నాము, ఒక భారీ ఎత్తున చేయాలని ఆలోచన చేయలేదు మేము. సో ఒక చిన్న కార్యక్రమం, చిన్న ప్రారంభం, ఒక అడుగు ముందుకేయటానికి ఈ కార్యక్రమం పెట్టుకున్నాము. సో అన్ని అన్ని జనం కోసం మనం ఏదో సాధిస్తాము, అంతులేని ఆ పరిష్కారాలు చూపిస్తామనే ఆశ అయితే లేదు, కానీ ఒక అడుగైతే ఆ డైరెక్షన్లో ముందుకు పడగా పడాలి, మనం ముందుకు నడవాలి అనేటువంటి ఒక ఆలోచనతోటే ఈ సంస్థని ఆ అనుకున్నాము. సో గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, జనార్దన్ గారు, మురళీ అన్న ఇటు రండి, వాళ్ళు మన సంస్థని ఆ ప్రారంభిస్తారు. అందుకే నేను ఇప్పటిదాకా మన సంస్థ పేరు చెప్పలేదు, కానీ అందరికీ ఇన్విటేషన్లో రాసాము. కానీ సింబాలిక్గా చేయాలనే ఆలోచనతోటి జనార్దన్ గారు మీరు కూడా రండి. అమ్మ మీరు కూడా రండి, మీ ఇద్దరు మీరు కూడా రండి. మమతా నువ్వు కూడా రా.
శివన్న శివన్న దగ్గర ఉండు. అటుకోండి, బ్యానర్ దగ్గర ఉంది.
సంబంధించినటువంటి చట్టాలు కానివ్వండి, పేద ప్రజలకు అనుకూలమైన చట్టాలు కానివ్వండి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం కానివ్వండి, ఇట్లా అనేక చట్టాలు కేవలం పౌర సమాజం, ఎన్జిఓలు చేసిన కృషి వల్ల వచ్చాయి. చట్టాల రూపంలో వచ్చి ప్రజలకి మేలు జరిగిందంటే ఖచ్చితంగా అది పౌర సమాజం యొక్క కృషి, ఎన్జిఓల యొక్క కృషి చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రశ్నించే వాళ్ళు లేనప్పుడు పనులు జరగవు. ఏ ప్రభుత్వం అయినా కూడా వాళ్ళ ప్రయారిటీలు, ప్రాధాన్యతల ప్రకారం వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల్ని సమూ సమీకరించే వాళ్ళు, ప్రజా సమూహాల్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు, ప్రజా సమూహాల్ని చైతన్యపరిచేవాళ్ళు, వాళ్ళని హక్కుల గురించి, భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి మాట్లాడేటట్టు తయారు చేయటము, ఇదంతా ఒక పెద్ద కార్యక్రమం. ఆ కార్యక్రమంలోనే నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు మన స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ఎన్జిఓస్ కానీ, పౌర సమాజం కానీ. సో ఆ విధంగా మనం ఒక ప్రయత్నం ప్రారంభించాం, ఒక అడుగు ముందుకెళ్తున్నాము. ఇది కూడా అందుకనే ఇందాక నేను చెప్పినట్లు ఇది మనం పెడుతున్నామంటే ఏదో రేపు తెల్లవారేసరికి మనం ఏదో అద్భుతాలు సృష్టిస్తామనేది కాదు, కానీ ఒక అడుగైతే ముందుకు పడాలి అనేటువంటి ఆలోచన. తర్వాత అనుకుంటారు కదా, మన ఇటువంటి పనిలో నిమగ్నమైనటువంటి వాళ్ళు ఖాళీగా ఉండలేరు. ఎందుకంటే నోరున్నంతకాలం మాట్లాడాలి, శక్తి ఉన్నంతకాలం నడవాలి, శక్తి ఉన్నంతకాలం ఏదన్నా చేయాలి. మంచి పనులు చేయటంలో ఉన్న ఆనందం దేంట్లో ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచి మంచి ఉద్యోగ అవకాశాలను వదిలేసుకొని చక్కగా పీజీలు చేసి ఆ రోజుల్లో పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఆ మంచి మంచి అవకాశాలని కూడా వద్దనుకొని ప్రజల కోసం పనిచేయాలి అనేటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది నైంటీ పర్సెంట్. కాబట్టి అదొక తృప్తి, అదొక ఆనందం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక ఆనందము. ఎవరు పట్టించుకోని విషయాలు. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో మనకి ఎంతసేపటికి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, లేకపోతే సెక్రటేరియట్, లుంబిని పార్కు, లేకపోతే ఎన్టీఆర్ ఘాట్ ఇవే కనిపిస్తాయి తప్ప స్లమ్స్, పట్టణ మురికివాడలు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ కనీస వసతి లేకపోవటము, వాళ్ళ పిల్లలకు చదువు లేకపోవటము, మంచినీటి వసతి లేకపోవటము, ఇంటి ఇంటి వసతి లేకపోవటము, ఇవి మనం చూడలేకపోతున్నాం. అంటే ఒక పార్శ్వాన్ని చూస్తున్నాము, ఇంకొక పార్శ్వాన్ని మర్చిపోతున్నాం. అలాగే పట్టణీకరణ పెరిగే కొద్దీ డొమెస్టిక్ వర్కర్స్ చాలా మంది ఆడవాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వలసలు వచ్చి ఇళ్లలో పనిచేస్తున్నారు. వాళ్ళ కనీస హక్కులు లేవు. ఇవాళ కనీస హక్కులు, భద్రత, తర్వాత వారికి కావాల్సినటువంటి కనీస వసతులు, పని ప్రదేశంలో భద్రత, పని చేసిన దానికి తగిన వేతనం, ఇవన్నీ లేవు. ఇవన్నీ మనం మాట్లాడాల్సిన పరిస్థితి. అనేక మంది మగవాళ్ళు పొలాలు వదిలేసి వ్యవసాయం చేయలేక, చేసినా కూడా ఆదాయం లేక నగరాలకు వచ్చి ఏటీఎంలలో, షాపింగ్ మాల్స్లో, అపార్ట్మెంట్స్లో వాచ్మెన్లుగా, సెక్యూరిటీ పర్సన్స్గా పనిచేస్తూ ఉన్నారు. సో ఇటువంటి అన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి నేను చెప్తున్నా. గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణాలకు వలస వచ్చిన వాళ్ళందరి జీవితాలు గొప్పగా లేవు. చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు బెటర్గా ఉన్నారు, కానీ పని చేసుకుని బతికేటువంటి వాళ్ళ పరిస్థితి బాగలేదు. దీన్ని కనీసం ఒక ఆర్గనైజ్డ్ రూపంలోకి, ఒక పద్ధతిలో తీసుకెళ్లి కొంత ఏదైనా మనం సహాయం చేయగలుగుతామా, వాళ్ళని మంచి హక్కులు సాధించేటువంటి కార్యకర్తలుగా, లేకపోతే మనుషులుగా, లేకపోతే సమా సమూహాలుగా అభివృద్ధి చేయగలుగుతామా అనేటువంటి ఒక ఆలోచనతోటే కొద్దిమంది మేము అనుకొని ఈ సంస్థని, అక్షరం అనే సంస్థని ప్రారంభించుకోవడం జరిగింది. అక్షరం అనేది కూడా మా ఉద్దేశంలో అక్షరం అంటే జ్ఞానం, అక్షరం అంటే అవేర్నెస్, అక్షరం అంటే ఆలోచన, అక్షరం అంటే అడగటం, ప్రశ్నించటం, అక్షరం అంటే ఎంపవర్మెంట్. అందుకనే మాకు ఆ లోగోను కూడా మేమే డిజైన్ చేసుకున్నాం, మా అంతటా మేమే డిజైన్ చేసుకున్నాం. మేము ఏ ఆర్టిస్ట్ దగ్గరకు ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళా. దాంట్లో కూడా ఆ ట్యాగ్ లైన్ ఏం పెడదాం అనేది ఆలోచించాం. అసలు మనుషులకి ఏం కావాలి? ఎడ్యుకేషన్ కావాలి. కాబట్టి Education is Empowerment అని అనుకున్నాం. మేము సింపుల్గా అనుకున్నాం అంతే. అది మా వరప్రసాద్ గారు మాకు ఫైనల్ చేశారు. అది మేము ఆయనకు పంపించాము. వరప్రసాద్ గారికి పంపించి ఇట్లా అనుకుంటున్నామండి లోగో, ఇట్లా అనుకుంటున్నాం ట్యాగ్ లైన్ అంటే, ఆయన చూసి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఆయన కూడా చెప్పి సూచించారు. ఒక నాలుగైదు పంపిస్తే ఈ లోగో బాగుంది సార్, ఆ ట్యాగ్ లైన్ కూడా చాలా బాగుంది, ఆ పేరుకు తగ్గట్టు మంచిగా పెట్టుకున్నారు, బాగుంది అని అన్నారు. సో అట్లా ఒక కలెక్టివ్ ప్రాసెస్లో దీన్ని నడపాలని, ఒక కొత్త ప్రజాస్వామిక వాతావరణంలో సంస్థలు నడపటం, ప్రజలతో మమేకం కావటం, ప్రజల్ని కదిలించటం, ప్రజలకి మనం ఏదైనా చేయగలిగితే గొప్ప అనేటువంటి ఆలోచనతోటే ఈ సంస్థను ప్రారంభించుకోవటం జరిగింది. సో ఇక్కడ అందరూ కూడా ఇంకా చాలామంది రావాల్సి ఉంది. కాకపోతే ఆదివారం కాబట్టి ఇంకా దారిలో ఉన్నారు, కొంతమంది మధ్యలో జాయిన్ అవుతారు, కొన్ని వేరే పనులు కూడా వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి ఎక్కువ మనం మనకి ఏముండదు దీంట్లో. ఇక్కడ ఏం రిపోర్ట్లు ప్రజెంట్ చేయటమో, ప్రజెంటేషన్స్, స్లైడ్స్, ఇంకా లేకపోతే ఏం మూవీలు చూపించడం ఏమీ ఉండవు. అందరూ మాట్లాడుకుందాం, వాళ్ళ అనుభవాలతోటి కొంత మెసేజ్లు షేర్ చేసుకోవటం ఇవన్నీ చేసుకుందాం. సో ఇప్పుడు మన